హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈ వీడియో మీకు పాత కాయిన్స్ నోట్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాం. మీ దగ్గర కూడా పాత నాణాలు నోట్లు ఉంటే జాగ్రత్తగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంటి దగ్గర ఉండి డబ్బు సంపాదించే ఉపాయం ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నా. మీ దగ్గర ట్రాక్టర్ బొమ్మ ఉన్న 5 రూపాయల note, Indira Gandhi coin, Mata Vaishno Devi coin, 786 series ఉన్న నోటు ఇలాంటివి ఏవైనా సరే మీ దగ్గర ఉంటే వాటికి పెద్ద మొత్తంలో డబ్బులు మీకు వస్తాయి. అవి ఎక్కడ ఎలా విక్రయించాలి, ఎగ్జిబిషన్లో వాటికి ఎంత ప్రైస్ ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం. ఇలా ఈ పాత కాయిన్స్కు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ఇవ్వాలని ఇక్కడ మీకు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ పాత కాయిన్స్ నోట్లకు సంబంధించిన వీడియోస్ కానీ లేదంటే ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నంలో చాలామంది మిమ్మల్ని మోసం చేయడానికి ట్రై చేస్తారు. దయచేసి వారి పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం అహ్మదాబాద్లో వరల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతోంది. అక్కడ ఈ కాయిన్స్ నోట్ల ధర ఎంత అనేది ఇప్పుడు చూద్దాం. 2 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 2 రూపాయలు అని 15 భాషల్లో రాసి ఉండి వెనుక వైపు టైగర్ ఉన్న నోటు ధర 6,70,320 రూపాయలు. రూపాయి నోటుపై భారతీయ సర్కార్ అని ఉండి 1 రూపీ అని 15 భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర 2,80,000. 5 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 5 రూపాయలు అని 15 భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర 5 లక్షలు. 1986లో జారీ చేసిన కాయిన్పై మత్స్య ఉద్యోగ అని హిందీలో, ఫిషరీస్ అని ఇంగ్లీష్లో ఉండి డాట్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర 1,70,520 రూపాయలు. 1988లో విడుదలైన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 4,20,580 రూపాయలు. 1974లో విడుదలైన 25 పైసల కాయిన్పై బి మింట్ మార్కు ఉన్న దాని ధర 80,000. 1959లో విడుదలైన 2 పైసల కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 2,80,511 రూపాయలు. 1971లో విడుదలైన 10 పైసల కాయిన్ దాని ధర 5,70,770 రూపాయలు. 1944, 1991లో జారీ చేసిన కాయిన్పై రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర 7 లక్షలు. 1914, 2013లో జారీ చేసిన ఆచార్య తులసి బర్త్ సెంటినరీ అని ఉన్న కాయిన్ ధర 9,80,580 రూపాయలు. పాత 10 రూపాయల నోటుపై ఫ్యాన్సీ సీరియల్ నంబర్స్ ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉన్న నోటు ధర 1,20,000. 10 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 10 రూపాయలు అని 15 భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ఓడ ఉన్న నోటు ధర 75,000. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోలో మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాం. మరొక కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.